VKR TV, VKR voice, ఇదే నిజం. మళ్ళొక్క మంచి ముచ్చటెత్తుకొచ్చిన అదేంటంటే, మోసపూరితమైనటువంటి మాటలతో, మోసపూరితమైనటువంటి చేష్టలతో, రాజకీయ ఎత్తుగడలతో, అంటే రాజకీయ ఎత్తుగడలతో అంటే బీసీలను రాజకీయంగా వాడుకొని తను సీట్ల కూర్చొని చివరకు ఆల్రెడీ బీసీలకు మోసం చేసేటటువంటి కార్యక్రమం. అంటే గతంలో తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి అని చెప్పేసి మనం యుద్ధం చేసినాం. ఒకవేళ ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం నుండి తరిమి కొట్టాలని, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొట్టాలని, ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలో పాతి పెట్టాలని చెప్పేసి మనము ఆ నినాదంతో మనం తెలంగాణ ఉద్యమం చేసుకున్నమాట మా వాస్తవం. మరి ప్రాంతం వాడు కేసీఆర్ ఆల్రెడీ ఏం చేసిండు? మనందరినీ మోసం చేసుకుంటా, తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేసుకుంటా, ఉద్యమకారులను మోసం చేసుకుంటా, అదేవిధంగా అమరవీరుల కుటుంబాలను మోసం చేసుకుంటా, కళాకారులను మోసం చేసుకుంటా, అన్ని రకాల వర్గాలను మోసం చేసుకుంటా 10 ఏళ్ళు పరిపాలన చేసి ఎంత దోయాల్లో అంత దోసినటువంటి పరిస్థితి మాత్రం మనం చూసినాం. మరి ఇలా బీసీ నినాదంతో వస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న అట్లా మోసం చెయ్యడు అనేటటువంటి ఎట్లా నమ్ముతాం? ఏం చేస్తారు తీన్మార్ మల్లన్నను రేపట్ల మోసం చేసి బీసీ ప్రజానీకానికి అన్యాయం చేస్తే మీరు ఏం చేస్తారు? వాస్తవానికి ఇలా కేసీఆర్ని ఏం చేసిండ్రు? ప్రాంతంలో మరి బొందదోడి బొందల పెట్టినరా? హ్యాపీగా ఫామ్ హౌస్లో ఉంటున్నటువంటి పరిస్థితి. ఇలా మనవాడు మనకే మోసం చేసేటటువంటి మార్గాన్ని ఎన్నుకొని అటు కేసీఆర్ ఎట్లా చేసిండో బీసీ నినాదంతో బీసీ ప్రజలకు అట్లా చేయాలనేటటువంటి కాన్సెప్ట్లో తీన్మార్ మల్లన్న ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే సింపుల్గా అన్ని రకాలైనటువంటి ఏదైతే బీసీ కులాలు ఉన్నాయో అన్ని జాక్ ఏర్పడి బ్రహ్మాండంగా మేమందరం ఏకతాటి మీద ఉంటాం, ఒక తీన్మార్ మల్లన్నది కాదని చెప్పేసి రాజకీయ ఎత్తుగడ చేస్తూ ఉన్నాడు. మరి అవే ప్రభుత్వాలతోని బీసీ ప్రజలకు రావాల్సినటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో వాటి కోసం ఎప్పుడైనా పోరాడిన చరిత్ర ఉందా? ఉద్యోగుల కోసం పోరాడిన చరిత్ర ఉందా? ఎవరి కోసమైనా మాట్లాడిన చరిత్ర ఉన్నదా? ఎమ్మెల్సీగా గెలిచి కూడా అంటే ఎన్ని రకాల ప్రజానికాన్ని మోసం చేసుకుంటూ వచ్చిండో మీ అందరికీ ప్రతిదీ కూడా తెలుసు. బీసీ ప్రజానికం ఒకవేళ మోసపోతే ఇక రాష్ట్రం అంతా ఆగమాగమైనట్లే డెఫినెట్గా. ఈయన ఎవరిని కూడా ఇప్పుడే పెద్ద అహంకారం, మామూలు అహంకారం కాదు. ఆ అహంకారంకు తోడు మీరు గినక సపోర్ట్ చేస్తే మన హక్కుల్ని ఏ రోజు ఏ విద్యార్థికి చేసినటువంటి చరిత్ర లేదు తీన్మార్ మల్లన్న. ఇది రికమెండ్ చేసినటువంటి చరిత్ర లేదు. మొత్తం దోపిడీ, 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 దోపిడీ. ఎట్లా దోపిడీ చేయాలా, ఎట్లా చేయాలని ఒక ఏ వీటికేమి లేకున్నప్పటికే అలాంటి పరిస్థితి వస్తే మరి రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఏం చేస్తాడనేటటువంటిది మీరు ఆలోచించాలా బీసీ ప్రజానీకమా? ఏం చేయలేరు మీరు. ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం అవతల వరకు తరిమి కొట్టినటువంటి చరిత్ర తెలంగాణ ప్రజలకు ఉంది. కానీ ప్రాంతం వాడు మోసం చేస్తే మరి బొందబెట్టినటువంటి చరిత్ర మాత్రం లేదు. ఓన్లీ ఓడగొట్టిండ్రు కానీ బొందబెట్టలేరు. బొందబెట్టడానికి ఓడగొట్టడానికి చాలా వ్యత్యాసం. దయచేసి అటువైపు ఆలోచించి తీన్మార్ మల్లన్న మాటలు నమ్మి మోసపోయి మరి బీసీ ప్రజలు ఆగమాగమైతే ఇలా ఎస్సీ మాదిగ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు విశారదన్ మాటలు విని మోసపోయినటువంటి చరిత్ర మనం చూసినాం, చూస్తూ ఉన్నాం. ఇలా రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ జరగకుండా మహారాజు అనేటటువంటిది ఒక అది తీసుకొచ్చి మహారాజుల కాలనీ అని పెట్టి ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మరి ఎవరు కూడా అప్పు పుట్టనటువంటి పరిస్థితి. ఎవరైనా ఒక నాలుగు డబ్బులు కావాలంటే కూడా అడుక్కుంటే మీరే మహారాజులు, మీకు ఇచ్చేది ఏందిరాబై అనేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినాడు మరి విశారదన్ మహారాజ్. అలాంటి ఎత్తుగడ ఈ రాజకీయంగా ఆ ఎత్తుగడ చేసి బీసీ ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది తీన్మార్ మల్లన్నది. దయచేసి బీసీ ప్రజలారా ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను మీ అందరినీ కూడా ప్రాధేయపడతా ఉన్నాను.